ఈ మధ్య మనం వింటుంది ఏంటంటే భూమి మీద మనుషుల కన్నా ఆత్మలు ఎక్కువ ఉన్నాయి. ఎక్కడ చూసినా ఆత్మలు ఉంటా ఉంటాయి. అవి ఎవరి మీద పడితే వాళ్ళకి వచ్చేస్తాయి. లేదా ఒక మనిషి మీద 100, 150 ఆత్మలు వచ్చేస్తాయి. ఇలాంటివి వింటూ ఉన్నాం. ఇవి ఎంతవరకు నిజాలండి? అసలు ఆత్మలు అనేవి ఉంటాయా? అవి మనుషులను నిజంగానే పట్టుకుంటాయా?
ఆ సబ్జెక్ట్ ఓకే. ఈ ఆత్మలంటే ఒకటండి. అసలు ముందు అసలు ఈ ఆత్మలు ఎలా వస్తాయి చూద్దాం.
హ్మ్.
ఈ ఆత్మలనేది భూమి మీద ఉంటాయి వాస్తవమే. అసలు ఈ ఆత్మలనేది ఎక్కడి నుంచి వస్తాయి?
హ్మ్. మనిషి చనిపోయిన తర్వాత.
మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ అంటారు. ఆత్మని మీరు ఎప్పుడైనా చూసారా?
హ్మ్. హుహు.
వినడమే కానీ చూడటం జరిగిందా?
చూడండి.
పోనీ ఎక్కడ ఉంటాయి ఇవి?
హ్మ్. గాల్లో ఉంటాయి అంటా ఉంటారు కదా!
గాల్లో ఉంటాయి.
హ్మ్.
గాల్లో ఎన్ని రకాలు ఉంటాయండి జీవులు?
హ్మ్.
సర్వం ఉంటాయి. గాల్లో జీవులు అనేది శతకోటి అనేక రకాల జీవులు ఉంటాయి.
అవును. హ్మ్.
జీవించే ఉంటాయి అవి.
అవును.
కాకపోతే సూక్ష్మంగా చూస్తే మాత్రమే మనకు తెలుస్తుంటది.
ఓకే.
ఇక మనకి వర్మ గారి మూవీస్ అని ఇప్పుడు ఇంకా వేరే వేరే డైరెక్టర్లు కూడా చాలా మూవీస్ తీస్తున్నారులే అండి.
హ్మ్. హ్మ్. అవును. ఆ!
ఆత్మల గురించి వీటి గురించి మన హర్రర్ మూవీస్ ఉన్నాయి చాలాను.
హ్మ్. హర్రర్ మూవీస్ చాలా వస్తున్నాయి.
మూవీస్లో చూసి ఆత్మలు ఉన్నాయి, ఒకే మనిషి మీద 40 వచ్చాయి, 50 వచ్చాయి అనేది మాత్రం అది జరిగే పరిస్థితి కాదండి.
ఆ! ఓకే.
ఆత్మకు ఉండేటువంటి శక్తి వచ్చేసి 0.5 అండి.
హుహు.
ఆత్మకు ఉండే శక్తి వచ్చి 0.5.
ఓకే.
ఒక మనిషి 300 డిగ్రీలు అండి.
హ్మ్.
ఒక మనిషి శక్తి వచ్చేసి 300 డిగ్రీలు.
ఓకే.
మనం హరస్కోప్ చూసుకుంటే 300 డిగ్రీస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ ఆత్మకు వచ్చే శక్తి వచ్చేసి 5 డిగ్రీస్, 0.5.
ఓకే. 0.5.
అంటే ఎంత పర్సంటేజ్ తక్కువ ఉంటుందండి?
హ్మ్.
ఒక మనిషి కన్నా ఆత్మకి ఎంత పర్సంటేజ్ తక్కువ ఉంది?
అవును.
0.5 ఎక్కడ, 360 డిగ్రీస్ ఎక్కడ, ఇంకా మాట్లాడితే 365 డిగ్రీస్ మనకి.
0.300. హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇన్ని డిగ్రీస్ మీద 0.5 డిగ్రీస్ ఏం చేస్తుందండి?
హ్మ్.
ఏం చేయలేదు. ఒక మనిషిని ఆత్మ ఏం చేయలేదు.
ఓకే.
మన బాడీ ఎప్పుడైనా వీక్ అనిపించినప్పుడు, ఎప్పుడైనా ఇట్లాంటి కొంతమంది ఎదగకుండా ఉండడానికి, కొంతమంది మనము బాగుపడకుండా ఉండడానికి, కొంతమందిని కక్ష తీర్చుకోవడానికి, సో నిలబడితే మనకేదో అవుతుంది, నిలబడకూడదు అనుకోవడానికి, లేకపోతే ఆస్తి తగాదాలు ఉంటేనో, లేకపోతే ఒక మనిషిని నేను హింసించాలనుకుంటేనో, ఇలా కొన్ని కొన్ని వాళ్ళు బ్లాక్ మ్యాజిక్స్ కొన్ని కొన్ని ప్రయోగాలు చేస్తుంటారండి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు చేతబళ్ళు అంటారు, కొన్ని రకాలైనటువంటి ప్రయోగాలు చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఆ ప్రయోగాలు చేసినప్పుడు ఏంటంటే ఈ చనిపోయినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్తారు, ఆ ఒక కిల్లాస్ దగ్గరికి, ఆ చనిపోయినటువంటి సమాధుల దగ్గరికి వెళ్ళేసి, ఆ శ్మశాన వాటికి వెళ్ళేసిన తర్వాత అక్కడ కొన్ని చేసే పూజలు ఉంటాయి.
హ్మ్. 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 ఓకే అండి.
ఇప్పుడు కాలభైరవ దాంట్లో కూడా చేస్తారండి.
ఓకే.
కాలభైరవతో కూడా కొన్ని మంది చేస్తారు.
హ్మ్.
ఆ కొన్ని పూజలు ఉంటాయి. ఆ పూజలు చేసినప్పుడు ఏంటంటే ఒక రకమైనటువంటి శక్తి ఉంటుంది అక్కడ.
ఓకే. హ్మ్.
ఇప్పుడు గుడిలో ఏదైతే పాజిటివ్ ఉంటుందో అలానే మనకి ఆ సమాధుల దగ్గర, అలాంటి శ్మశానాల దగ్గర కొన్ని నెగిటివ్ థింగ్స్ ఉంటాయి.
ఓకే అండి.
ఈ నెగిటివ్ థింగ్స్ ఏదైతే ఉంటాయో ఈ నెగిటివ్ థింగ్స్ని మనము ఏం చేయలేం. అలా పూజలు చేసేసి ఆ నెగిటివ్ థింగ్స్ని మన బాడీలోకి జనరేట్ చేస్తారు. ఈ జనరేట్ చేసినప్పుడు ఏంటంటే మన బాడీ మనకు తెలియకుండా వీక్ అయిపోతూ ఉంటుంది.
హుహు.
ఈ వీక్ అయిపోవటం వల్ల ఆటోమేటిక్గా హెల్త్ ఇష్యూస్ వస్తాయి, మనకు మైండ్ చెడిపోతుంది, ఏం చేసేదానికి ఉండదు.
ఓకే.
ఇలా చేసేవాళ్ళు, ప్రయోగాలు చేసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. ఓకే.
సో వాటిని ఆత్మగా భావిస్తారు.
హుహు.
సో అసలు మనకి చేసినప్పుడు ఏంటంటే మనం వీక్ అయిపోతాం, మనకు తెలియకుండా మనం చాలా వీక్ అయిపోతాం.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ వీక్ అయిపోయినప్పుడు ఏంటంటే మనోడికి దెయ్యం పట్టింది, ఈ అమ్మాయికి దెయ్యం పట్టింది, ఈ చూయించుకోవాలంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా పడతాయండి. మామూలుగా మనం బయటికి తలస్నానం చేసి బయటికి వెళ్తే కూడా కొన్ని కొన్ని నెగిటివ్ ఏరియాస్లోకి వెళ్తే దెయ్యం పడుతుంది.
హ్మ్. ఓకే.
సో ఒక్కోసారి వాష్రూమ్లో కూడా పడుతుంది, వాస్తు బాగాలేకపోతే ఇళ్లలో కూడా పడుతుంది.
హ్మ్. హుహు.
సో ఉంటాయి, ఆత్మలు ఉంటాయి. అవి మనకి 0.5% మాత్రమే క్యాలిక్యులేషన్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
వాటికి బలం అంతే ఉంటుంది.
ఓకే.
మనం ఎదుర్కొన్నామంటే అవి ఏం చేయవు.
ఓకే.
మనం ఎదుర్కోవాలి, మనం గట్టిగా ఉండాలి. మనం గట్టిగా ఉన్నంత వరకు ఏ ఆత్మ కూడా ఏమి చేయదు మనల్ని.
ఓకే.
సో అలానే ఇంకోటి ఏంటంటే ఈ ఆత్మలు అనేది చనిపోయిన వ్యక్తుల నుంచి వస్తాయి వాస్తవమే. ఈ చనిపోయినటువంటి వ్యక్తులు ఏవైతే ఉన్నాయో అందరికీ రావండి. ఇప్పుడు మన కరోనా ఉందండి. ఈ కరోనాలో కొన్ని లక్షల మంది కాలం చేస్తున్నారు. అన్నీ ఆత్మ అవుతాయండి. మొన్న ట్రైన్ యాక్సిడెంట్ అయిందండి. ఈ ట్రైన్ యాక్సిడెంట్లో కూడా కొన్ని వందల మంది చనిపోయి ఉన్నారు. రోజు మనం చూస్తూనే ఉన్నాం, ఎన్నో వందల మంది చనిపోయి ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఆత్మలయ్యే చాయిసెస్ లేవండి. ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు గండాలు ఉంటాయి.
హ్మ్.
ప్రతి మనిషికి 3 నుంచి 4 గండాలు ఉంటాయండి.
ఓకే.
ఈ 3 నుంచి 4 ఉన్నటువంటి గండాలు ఏవైతే ఉన్నాయో ఈ గండాల్లో కనుక వీళ్ళు ఎదుర్కొని నిలబడ్డారు అంటే అవి ఆత్మ కింద రావు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ గండాల్లో కనుక కాలం చేశారంటే, ఇప్పుడు సపోజ్ చూసుకుంటే మీకు గండాలంటే సో ఉంటారు కదా కొంతమంది.
హుహు. హ్మ్. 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 అదే. అదే.
ఈ గండాల్లో కనుక తను కాలం చేస్తూ ఉంటే కనుక అవి ఖచ్చితంగా ఆత్మలుగా మనము పేర్కొనవచ్చు.
హ్మ్. హుహు. మరి ఓకే.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళకి పట్టున్నారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎదురు వాళ్ళకి పట్టున్నారు, ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. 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 ఓకే.
కాకపోతే మనిషి మీద ఫుల్ ఫ్లెష్ఫుల్గా అయితే ఎవ్వరు ఏం చేయడానికి లేదండి.
చేదు. ఓకే.
ఆ మనుషులకి 40 ఆత్మలు 50 ఆత్మలు అయితే పట్టవలాగా ఒకటి, లేదా రెండోది ప్రయోగం ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే అండి.
ఆల్రెడీ మీ మీద ఎవరో ప్రయోగం చేయించారు, మీరు వీక్ అయి ఉన్నారు, మీ మీద ఆత్మ రావడానికి చాయిసెస్ ఎక్కువగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హుహు.
ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, నేను శ్మశానంలోకి వెళ్ళి కూడా కూర్చుంటాను, ఏం కాదు, మీరు కూడా వెళ్ళొచ్చు, సరదాగా వెళ్ళి కూర్చోవచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఫారెన్లో అయితే అక్కడే పార్క్లో చేసుకుని ఇచ్చేస్తారు కదండి.
అవును. అవునండి. హ్మ్.
ఫారెన్లో మనం మీరు చూసుంటే అదొక పార్క్లా ఉంటుంది. ఇప్పుడు ఎందుకండి మన ఇళ్లలోనూ పొలాల్లో కూడా పెట్టుకుని ఉంటారు కదా కొన్ని కొన్ని కిల్లాస్ ఉంటాయా?
అవునండి. హ్మ్. హ్మ్. అదే. అవునండి.
మరి అక్కడ అన్నీ ఉంటాయి ఆత్మలు, పడుకుంటారు కూడా చాలామంది అక్కడ.
హ్మ్. అవునండి. అవును.
ఆ ముస్లిమ్స్ అయితే అక్కడ పూజలు కూడా చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు దర్గా అంటే ఏముంటుందండి దర్గాలో?
అవును.
దర్గాలు ఏముంటాయి?
అదే సమాధులు.
అవే ఉంటాయా?
హ్మ్.
అక్కడికి వెళ్ళి పూజలు చేస్తారా?
అవునండి.
బ్రహ్మాండంగా అక్కడ తింటారు కూడా. క్రిస్టియన్స్ కూడా అండి అక్కడికి వెళ్ళేసి పూజలు చేసుకుని అక్కడ తింటారు, వాళ్ళకు కూడా వస్తాయి కదా.
హ్మ్. తింటారు. అవును.
సో ఎవరికి ఎలాంటి ఆత్మలు అయితే ఉండవండి.
హ్మ్. ఓకే.
జెన్యున్గా చనిపోయే వాళ్ళకి అలాంటివి ఉండవు.
హ్మ్. హ్మ్.
కాలం ఇంకా ఉండి వీళ్ళ వల్ల పరిస్థితులు బాగాలేక ఎవరైనా సూసైడ్లు కానీ, ఎవరైనా యాక్సిడెంట్లో కానీ చేసిన వాళ్ళకి ఏంటంటే ఆ ఒక రూపం ఉంటుంది.
ఓకే. చూసాను. హ్మ్. ఓకే.
సో అది 0.5% మాత్రమే ఉంటుంది.
హ్మ్.
అది నాలాంటి గురువుల దగ్గరికి కానీ, ఎక్కడైనా టెంపుల్స్లో కూడా, ఇప్పుడు మనకి దత్తాత్రేయ టెంపుల్ ఉంది, నరసింహస్వామి టెంపుల్ ఉంది, ఆంజనేయ స్వామి టెంపుల్స్ ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి టెంపుల్స్లో కూడా అవి పోయేదానికి మార్గాలు, పరిష్కారాలు అన్నీ చేస్తారు. అలాంటి ఆత్మలు ఉన్నాయని, అవేదో నాకు పట్టిందని, మీకు ఏదైనా పని అవ్వలేదనుకోండి, నాకు ఆత్మ పట్టింది అంటారు. ఏదైనా పిచ్చిగా మాట్లాడితే వాళ్ళకి హెల్త్ ఇష్యూ ఉండొచ్చు, ఆ బ్రెయిన్లో ఏదైనా క్లాట్ అయి ఉండొచ్చు, ఉంటుంది.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్. ఓకే.
ఒక మనిషి మీద ఎలాంటి ప్రయోగం అంటే, ఇప్పుడు మేము ఉన్నామండి, నా మీద ఆత్మ పంపించే అవసరం ఎవరికి ఉంది?
హ్మ్. హ్మ్.
నా మీద లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బ్లాక్ మ్యాజిక్ చేయించాలని ఎవరికి ఉంటుంది?
హ్మ్.
నా వల్ల ఎవరికి ఉపయోగం ఉంటుంది?
అదే.
లేదు కదా. అది ఎవరు మంచి మంచి గ్యాడర్లో ఉన్న వాళ్ళకో, మంచి మంచి పొలిటీషియన్స్కో, లేదా సెలబ్రిటీలకో, లేదా ఆస్తులు, ఒక మనిషి లేకపోవడం వల్ల నాకు ఇంత ఆస్తి వస్తుంది అనుకుని ఉంటే వీళ్ళు ఖచ్చితంగా చేపిస్తారు.
హ్మ్. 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 అదే.
ఇప్పుడు 50 కోట్లు వస్తున్నాయండి, మీ వల్ల నాకు ఒక 50 కోట్లు వస్తాయి, మీరు అక్కడ లేకుండా ఉంటే నాకు చాలు, నాకు వచ్చేస్తాయి, నేను బతికితే చాలు అనుకుంటే మీకు నేను ఏదన్నా ప్రయోగం చేపిస్తా.
హ్మ్. హ్మ్. ఆ! అదే అండి. అదే.
ఆ ప్రయోగం చేపించడం వల్ల మీరు కొన్ని రూట్లు వెళ్ళినప్పుడు, నెగిటివ్ ప్లేస్లోకి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని మనకు తెలియకుండా మనకి ఇన్ఫెక్ట్ ఆత్మలు అనేది వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే అండి.
సో దానివల్ల పెద్ద ప్రాబ్లం అయితే ఏముండదు.
హ్మ్. హ్మ్. ఓకే.
40-50 ఆత్మలు అయితే ఒక మనిషికి పట్టవు, అలాంటి అసలు జరగదు.
ఓకే. ఓకే.
అది జరిగే చాయిస్ అయితే 100% లేదు.
హ్మ్. ఓకే అండి.
నేను చెప్తున్నాను, ఏదైనా ప్రయోగం జరిగి ఉండొచ్చు, అట్లాంటివి ఏం లేవు.
హ్మ్. హ్మ్.
ఎక్కడికైనా వెళ్ళండి, ఏం చేయండి, తలస్నానం చేసేసి కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నియమాలు పాటిస్తే అలాంటి ఆత్మలు ఎప్పటికీ ఏ దగ్గరికి రావు.
ఓకే.
కొన్ని కొన్ని తినకుండా ఉండాలి.
హ్మ్.
తలస్నానం చేసుకోగానే తుమ్మకూడదు, తలస్నానం చేసుకొని బయటకు వెళ్ళకూడదు.
హ్మ్. హ్మ్.
సో ఇంటికి రాగానే కాళ్ళు కడుక్కోవాలి.
హ్మ్.
ఇవన్నీ చిన్నవి.
అదే అండి. అదే.
ఈ చిన్న చిన్నవి చేస్తే చాలు.
హ్మ్.
బయటికి వెళ్ళేటప్పుడు అలా ఏమన్నా మీకు అనిపించింది అనుకోండి నెగిటివ్గా, ఓ 2 లవంగాలు, లేదా 2 యాలకులు, లేదా 2 ఒక్క పలుకులు, పోకలు అంటారు కదా, అవి పాకెట్లో వేసుకొని వెళ్ళిపోతే మీకు చిన్నగా ఆ నెగిటివ్ ఫీల్ కూడా వెళ్ళిపోతుంది.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 హుహు.
ఆ నెగిటివ్ ఫీల్ కూడా మీకు వెళ్ళిపోతుంది. లేదా కరక్కాయలు 2, లేకపోతే ఇంగువ, కర్పూరం, ఇలా పాజిటివ్ థింగ్స్ ఇవన్నీ కూడా మనం ఇచ్చేసే వస్తువులు, ఇవన్నీ కూడా చాలా పాజిటివ్ ఉంటాయి.
ఓకే అండి. హ్మ్. హ్మ్. అదే అండి. హ్మ్. హ్మ్.
అందుకే అంటారు మీ ఇంట్లో ఎక్కడైనా ఉండొచ్చండి నెగిటివ్, కిచెన్లో ఉండదు.
ఓకే. ఓకే అండి.
కిచెన్లో నెగిటివ్ ఉండదండి.
ఆ!
ఎవరింటైనా చూడండి, వాస్తు బాగలేదు అంటే కిచెన్లో వాస్తు బాగాలేకుండా ఉండొచ్చు ఆగ్నేయంలో, కానీ కిచెన్లో ఎలాంటి నెగిటివ్స్ రావు.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే అండి.
కిచెన్లో ఎందుకు నెగిటివ్స్ రావాలంటే ఈ దినుసులన్నీ కిచెన్లో ఉంటాయి, కిచెన్లో ఉంటాయి.
కిచెన్‌లో ఉంటాయి. హ్మ్.
ఎప్పుడు అగ్ని అక్కడ మండుతూ ఉంటుంది పొయ్యి.
అవును.
సో కిచెన్ వరకు ఎలాంటి ఇది ఉండదండి.
హుహు.
ఎవరికైనా నిజంగా ఇంట్లో అలాంటి ప్రాబ్లం వచ్చేసి కనుక ఫేస్ చేసి ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి కిచెన్లో ఒక అరగంట కూర్చోబెడితే ఈ మైండ్ సెట్ కూడా చేంజ్ అయిపోద్ది.
హ్మ్. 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 హుహు.
జెంట్స్ అయినా లేడీస్ అయినా సరే ఇంట్లో ఉన్నటువంటి ఆగ్నేయంలో కిచెన్ ఏదైతే ఉందో కిచెన్లో కూర్చోబెడితే చాలు.
అదే. అదే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఇంకోటి ఉందండి, ఆగ్నేయంలో వాష్రూమ్స్ ఉంటాయి చాలా వరకు మనం చూస్తుంటే వాస్తు ప్రకారంగా ఇండియాలో మన పరిధిలో కూడా వాష్రూమ్స్ అనేది ఆగ్నేయంలో ఉంటాయి.
హ్మ్. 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 ఓకే అండి.
ఈ ఆగ్నేయంలో వాష్రూమ్స్ ఉన్న వాళ్ళ ఇళ్లలో కూడా నెగిటివ్ ఉంటుందండి.
హుహు.
పూర్వీకుల నెగిటివ్, సో వాళ్ళ వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి నెగిటివ్.
ఓకే.
ఆగ్నేయంలో వచ్చేటప్పటికి పొయ్యే ఉండాలండి, ట్యాప్ ఉండొచ్చు, పొయ్యి ఉండొచ్చు, అంతే.
హ్మ్.
ఈ వాష్రూమ్స్ లెటన్స్ ఏదైతే వాష్రూమ్లో కట్టున్నారో ఈ మెట్లు ఒకటి ఉంటాయి, ఈ అప్పు మెట్లు ఉంటాయి.
హ్మ్.
ఈ అప్పు మెట్లు ఉండేసి ఈ వాష్రూమ్స్ ఏదైతే ఆగ్నేయ మూలలో పెట్టున్నారో తూర్పు దిశగా, వీళ్ళ ఇంట్లో మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఎంతైనా పొజిషన్కి వెళ్ళొచ్చు, కానీ ఏదో రకంగా ఫేస్ చేస్తారు వీళ్ళు.
హ్మ్. ఓకే. హుహు.
ఇంటి పరంగా చూసుకుంటే కూడా బయట నుంచి చూస్తే చెప్పేయచ్చు, వీళ్ళు ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు ఇంట్లో ఎవరో ఒకరని.
అదే. అదే. ఆ! హుహు. ఓకే.
మంచి మంచి పొజిషన్ ఉన్న వాళ్ళైనా సరే ఖచ్చితంగా దిగజారిపోతారు.
హ్మ్. హ్మ్. హుహు.
అదృష్టం బాగాలేదు, వ్యాపారం ఎక్కి రాలేదు, పార్ట్నర్ లాస్ అయింది, అవి కాదు అయ్యా, అక్కడ వాష్రూమ్ బాగాలేదు.
ఆ! హ్మ్. ఓకే.
అక్కడ ఏంటంటే ఆగ్నేయంలో వాష్రూమ్ ఉంది, ఆగ్నేయంలో లేటన్ ఉంటుంది.
ఆ! హ్మ్.
దీనివల్లనే వాళ్ళు డౌన్ఫాల్ అవుతారు.
ఓకే.
మళ్ళీ మూర్ఖంగా ఉంటారు, ఎవరు చెప్పినా వినరు.
హ్మ్.
వీళ్ళందరూ అనుకుంటారు ఆత్మలు 40 వచ్చేసి నా మీదకి అనుకుంటారు.
హ్మ్.
ఎక్కడి నుంచి వస్తాయండి 40 ఆత్మలు పట్టే ప్లేసులు ఏమి లేవు మనలో. ఫుడ్ తింటేనే అరగట్లేదు, ఆత్మలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇప్పుడు మా దగ్గరికి వస్తారు పేషెంట్స్, మేము తీస్తాం, కానీ 40-50 అయితే నేను చూడలేదండి, నాకైతే తెలిసి లేదు, అంత ఆత్మలు అయితే లేవు. 1-2 ఉంటాయి, అవి కూడా మనకి జెన్యున్గా వస్తాయి, అవేమి కాదు, అది ఎవరికైనా ఉండే కామన్గా ఉంటుంది. లేడీస్లో అయితే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, జెంట్స్లో వచ్చేటప్పటికి కొన్ని కొన్ని నెగిటివ్ థింగ్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అలాగా ఉంటుంది ఆత్మలు అయితేను.